కొబ్బరి పంటను ఆశిస్తూ తీవ్ర నష్టం కలిగించే పురుగుల్లో ఇరియోఫిడ్ జాతికి చెందిన నల్లి ముఖ్యమైనది. ఇది పూత దశలో, పిందె దశలో ఉన్న కాయలను ఆశించి రసం పీల్చటం వల్ల కొబ్బరి నాణ్యత మరియు దిగుబడి రెండూ తగ్గిపోతాయి. కొన్నిసార్లు ఈ నల్లి వల్ల రైతులు 30 నుంచి 60% వరకు దిగుబడిని కోల్పోవాల్సి వస్తుంది. దీర్ఘకాలంగా దీని ప్రభావం కొనసాగితే తోటలో కాయల ఉత్పత్తి పూర్తిగా తగ్గిపోయే ప్రమాదము ఉంటుంది. కాబట్టి ఈ పురుగును త్వరగా ఎలా గుర్తించాలి, ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇరియోఫిడ్ నల్లి సాధారణంగా 2 నుండి 3 నెలల వయస్సు కలిగిన లేత కొబ్బరి పిందెలను ఎక్కువగా ఆశిస్తుంది. ముచ్చిక కింద ఉన్న మెత్తని ఎదిగే కణజాలంలో ఈ పురుగులు వేల సంఖ్యలో గుంపులుగా చేరి రసాన్ని పీల్చటం వలన మొదట ఆ భాగంలో తెల్లని పొడవైన చారలు ఏర్పడి తర్వాత అవి పసుపు లేదా గోధుమ రంగులో ముక్కోణాకారపు మచ్చలుగా మారి ముచ్చిక నుంచి కాయ కింది వైపుకు వ్యాపిస్తాయి. తర్వాత ఈ మచ్చలు ఎరుపు రంగుకు మారి పైపొర ఎండిపోయి నిలువుగా పగుళ్లు ఏర్పడి పిందెలు గజ్జికాయలుగా మారుతాయి. కొన్నిసార్లు ఈ పగుళ్ల నుండి జిగురు బయటకు కారి పిందెలు రాలిపోతాయి. సరైన ఎదుగుదల లేక కాయలు గిడసబారి వాటి పరిమాణం తగ్గుతుంది. దీనివల్ల కొబ్బరి నాణ్యత మరియు దిగుబడి దాదాపు 25% వరకు తగ్గిపోతుంది. నల్లి సోకిన కాయలపై పీచు గట్టిపడి పీచు పరిశ్రమకు పనికి రాకుండా పోతుంది. అంతేకాక ఇలాంటి కాయలకు మార్కెట్లో తగిన ధర కూడా లభించదు. ఈ నల్లి గోధుమ రంగులో సన్నని దారం పోగులాగా ఉండి తలవైపు 2 జతల కాళ్లు కలిగి ఉంటుంది. ఇది మన కంటికి కనిపించదు, కేవలం మైక్రోస్కోప్లో మాత్రమే చూడవచ్చు. దీని పొడవు సుమారుగా 200 నుంచి 250 మైక్రాన్లు ఉండి మందం 40 మైక్రాన్ల వరకు ఉంటుంది. ఈ నల్లులు కొబ్బరి పిందెల ముచ్చిక కింద ఉన్న మెత్తని భాగంలో మరియు కొబ్బరి పూలలో వేల సంఖ్యలో గుంపులుగా ఉంటాయి. తల్లి నల్లి సుమారుగా 20 నుంచి 100 గుడ్లను పెడుతుంది. ఈ గుడ్ల నుంచి 7 నుండి 10 రోజుల్లో పురుగులు బయటకు వచ్చి కాయలు లేదా పిందెల ఉపరితలంపై ఉండి అక్కడి నుంచి గాలి ద్వారా ఒక చెట్టు నుండి మరొక చెట్టుకు వ్యాపిస్తాయి. అంతేకాక నల్లి సోకిన కాయలను ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి తరలించడం వల్ల కూడా ఇది వేగంగా వ్యాపిస్తుంది. దీని నివారణకు నల్లి ఆశించి రాలిపోయిన కొబ్బరి పిందెలు మరియు కాయలను వెంటనే పొలం నుంచి తీసివేసి నాశనం చేయాలి. ప్రతి చెట్టుకు సంవత్సరానికి ఒకసారి సుమారుగా 5 నుండి 10 కిలోల వేపపిండిని వేయాలి. దీనితో పాటు ఇతర సేంద్రియ ఎరువులను, పచ్చిరొట్ట ఎరువులను కూడా ఎక్కువగా వాడాలి. అదనంగా 1 కిలో యూరియా, 2 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 2.5 కిలోల మ్యారేట్ ఆఫ్ పొటాష్ వంటి రసాయన ఎరువులను ప్రతి చెట్టుకు సంవత్సరానికి ఒకసారి ఇవ్వాలి. చెట్లకు అవసరమైన నీటిని సమయానికి అందించి సారవంతమైన భూములలో అరటి, కంద, కోకో, పసుపు లేదా కూరగాయలు వంటి అంతర పంటలను పండించటం ద్వారా దీని ప్రభావాన్ని తగ్గించవచ్చు. ఇంకా వేప నుండి తయారైన అజాడిరక్తిన్ అనే మందును 5 మిల్లీమీటర్లు 1 లీటర్ నీటిలో కలిపి గెలలపై పిచికారీ చేయటం వలన లేదా 10 మిల్లీలీటర్ల అజాడిరక్తిన్ మందుని 10 మిల్లీలీటర్ల నీటిలో కలిపి చెట్టు వేళ్ల ద్వారా సంవత్సరంలో 3 సార్లు ఎక్కించడం ద్వారా నల్లిని సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఇరియోఫిడ్ నల్లి సాధారణంగా 2 నుండి 3 నెలల వయస్సు కలిగిన లేత కొబ్బరి పిందెలను ఎక్కువగా ఆశిస్తుంది. ఈ పురుగులు వేల సంఖ్యలో గుంపులుగా చేరి రసాన్ని పీల్చడం వలన మొదట ఆ భాగంలో తెల్లని పొడవైన చారలు ఏర్పడి తర్వాత అవి పసుపు లేదా గోధుమ రంగులోకి మారి ముచ్చిక నుంచి కాయ కింది వైపుకు వ్యాపిస్తాయి. ఈ మచ్చలు ఎరుపు రంగుకు మారి పైపొర ఎండిపోయి నిలువుగా పగుళ్లు ఏర్పడి పిందెలు గజ్జికాయలుగా మారుతాయి. కొన్నిసార్లు ఈ పగుళ్ల నుండి జిగురు బయటకు కారి పిందెలు రాలిపోతాయి. సరైన ఎదుగుదల లేక కాయలు గిడసబారి వాటి పరిమాణం తగ్గుతుంది. దీనివల్ల కొబ్బరి నాణ్యత మరియు దిగుబడి దాదాపు 25% వరకు తగ్గిపోతుంది. దీని నివారణకు నల్లి ఆశించి రాలిపోయిన కొబ్బరి పిందెలు మరియు కాయలను వెంటనే పొలం నుంచి తీసివేసి నాశనం చేయాలి. ప్రతి చెట్టుకు సంవత్సరానికి ఒకసారి సుమారుగా 5 నుండి 10 కిలోల వేపపిండిని వేయాలి. 1 కిలో యూరియా, 2 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 2.5 కిలోల మ్యారేట్ ఆఫ్ పొటాష్ వంటి రసాయన ఎరువులను ప్రతి చెట్టుకు సంవత్సరానికి ఒకసారి ఇవ్వాలి. వేప నుండి తయారైన అజాడిరక్తిన్ అనే మందును 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటిలో కలిపి గెలలపై పిచికారీ చేయాలి. 10 మిల్లీలీటర్ల అజాడిరక్తిన్ మందుని 10 మిల్లీలీటర్ల నీటిలో కలిపి చెట్టుకు వేళ్ల ద్వారా సంవత్సరంలో 3 సార్లు ఎక్కించడం ద్వారా నల్లిని సమర్థవంతంగా నివారించవచ్చు.